NATURALFARMING YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా రైతులందరికీ NATURALFARMING YouTube channel తరఫున నమస్కారం. ప్రస్తుతం మనం వికారాబాద్ డిస్టిక్ కుడూరు మండలం కొత్తపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ యువ రైతు రాముగౌడ్ గారు ఇక్కడ పామాయిల్ సాగు చేస్తున్నారు. పామాయిల్ సాగు చేయాలంటే ఏ రకమైన నీరు అవసరపడుతుంది, ఒక ఎకర పొలానికి కానీ ఎన్ని మొక్కలు అవసరపడతాయి, ఈ యొక్క పామాయిల్ అనేది క్రాప్ అనేది ఎన్ని సంవత్సరాల తర్వాత మనకి క్రాప్ వస్తుంది అనే పూర్తి వివరాలను రైతుకు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్, ఈ పామాయిల్ అనేది ఏ విధంగా ఉంటుందో ఒకసారి చెప్పండి సార్.
పామాయిల్ వచ్చేసి మనకు పెట్టినాక 3 సంవత్సరాల కాపు వస్తుంది.
ఓకే,
అయితే 3 సంవత్సరాల వరకు కానీ ఇంకొక 10 సంవత్సరాల వరకు కానీ అది వెడల్పు ఎక్కువ ఉంటుంది, 9 ఫీట్లకు ఒకటి మధ్యలో ఉంటుంది కాబట్టి అంతర పంటగా పెట్టుకోవచ్చు. అంతర పంటలు వచ్చేసి మిర్చి కానీ టమాటా కానీ లేకపోతే పువ్వులు కానీ ఇట్లా ఫార్మింగ్ చేసుకోవచ్చు. ఇవి కాకుండా వాణిజ్య పంటలుగా మనకు కావాలనుకుంటే పత్తి, మొక్కజొన్న ఇలాంటివి కూడా మనము చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మనకు ఇప్పుడు 3 సంవత్సరాల వరకు అంటే అది మనము మార్కెటింగ్కు వెళ్ళాలి పామాయిల్ అని అంటే 3 సంవత్సరాలకు వచ్చేసి మనకు 3-4 క్వింటాలు ఇట్లా వెళ్తుంది ఒక ఎకరాకు.
ఒక ఎకర పొలానికి. ఓకే
అయితే మొత్తము మనకు ఒక 10 క్వింటాలు ఇట్లా వెళ్ళాలి అని అనుకుంటే ఒక 10 సంవత్సరాలు అయింది అనుకోండి, 10 క్వింటాల వరకు 10 టన్నుల వరకు వెళ్తుంది.
ఓకే,
అప్పుడు మనకి దాన్ని తీసుకెళ్ళి మార్కెట్ తీసుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది.
దీని ఒక పామాయిల్ ఒక లైఫ్ టైం ఎంత వరకు ఉంటుంది సార్?
లైఫ్ టైం వచ్చేసి 30 సంవత్సరాల వరకు ఉంటుంది ఒకసారి.
వన్ టైం మనం ప్లాంటేషన్ చేస్తే 30 సంవత్సరాల వరకు మనకు పంట క్రాప్ వస్తుంటుంది.
30 సంవత్సరాలు. అవును.
ఓకే, అంతర్గత పంటలు కూడా దీన్ని వేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అంతర్గంట పంటలు కూడా మనకు 10-15 సంవత్సరాల వరకు వేసుకోవచ్చు అండి.
ఓకే సార్, నమస్కారం.